నా పేరు భానుజ, రెడ్స్ ఆర్గనైజేషన్ డైరెక్టర్. రెడ్స్ సంస్థ ఒక నాలుగు జిల్లాల్లో పనిచేస్తుంది. ఆ, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ రోజు అంటే రేపు యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ డే ఉంది. మేము ఆర్పి వాళ్ళతో, రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి ఆ, ఈ నెల లాస్ట్ మంత్ ఈ నెల పదహైదు నుండి ముప్పై తేదీ వరకు కూడా పదహైదు రోజులు ఒక అవేర్నెస్ క్యాంప్స్ తో పాటు చేయడం జరిగింది. అవేర్నెస్ క్యాంప్స్ ఒకటే కాకుండా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా, చిల్డ్రన్ ఎక్కడైతే ఆ, మన చైల్డ్ లేబర్ గాని వీటికి గురవుతున్నారో అట్లా రెస్క్యూ ఆపరేషన్స్ తో పాటు ఆ, చేయడం జరిగింది. కాకపోతే రేపు జరిగే ఈ కార్యక్రమం అనంతపురం ఇక్కడ కూడా చేస్తున్నాము. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ సమస్యను ప్రివెంటివ్ చేయాలి, ముఖ్యంగా రెస్క్యూ ఆపరేషన్ జరిగిన తర్వాత వాళ్ళని ఢిల్లీ, బాంబే, పూణే నుండి కూడా రెండు వేల ఏడు నుండి కూడా యుఎన్ఓడిసి నుండి సిఐడి డిపార్ట్మెంట్ తో కలిపి రెస్క్యూ ఆపరేషన్స్ నాలుగు వందల మందిని రెడ్స్ రెస్క్యూ చేయడం జరిగింది. దానికి C I D department, police department support తీసుకొని, సర్చ్ వారెంట్ తీసుకొని. కానీ ఇప్పుడు రూపం మారింది. గల్ఫ్ కంట్రీస్ కి చాలా మందిని అమ్మేసే పరిస్థితి ఉంది. అంటే పని పేరు మీద తీసుకెళ్ళి రకరకాలుగా కూడా చేస్తున్నారు. అది కాకుండా మై ముఖ్యంగా ఆర్పితోనే, ఏదైతే రైల్వే డిపార్ట్మెంట్ తోనే మనం ఎందుకు చేయాల్సి వస్తుందంటే, పిల్లలు ఇంటర్ స్టేట్ నుండి కూడా చాలా మంది చైల్డ్ లేబర్ గా లోపడే వస్తుంటారు. అక్కడే ఆ పిల్లల్ని ట్రాప్ చేస్తుంటారు. పిల్లలతో పాటు చాలా మంది ఉమెన్ కూడా ఆ వేరే బ్రోతల్ హౌస్లకు అమ్మేసే విషయం కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఆర్పి డిపార్ట్మెంట్ తో ఈసారి ఫోకస్ చేశాము. కానీ ఈసారి థీమ్ కూడా యాంటీ ట్రాఫికింగ్ సంబంధించిన థీమ్ కూడా ఏంటంటే, నేషనల్ హ్యూమన్ రైట్స్ హ్యూమ ఏదైతే ఉందో national anti human trafficking is a crime. అది ఆర్గనైజ్డ్ క్రైమ్. ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఉద్దేశం ఏంటంటే, ఇది ఏదో తెలియక అప్పటికప్పుడు ఏదో వేరే క్రైమ్ లాగా ఫ్యాక్షనిజం లాగా జరగడం లేదు. ఇది చాలా ఆర్గనైజ్డ్ గా జరుగుతుంది. దాన్ని అంతమొందించాలి, ఈ దోపిడీని అంతమొందించాలి. ఇది ఈ సంవత్సరం యొక్క థీము. దీన్ని జస్ట్ ఫర్ రైట్స్ అని చెప్పని కూడా దీన్ని పెద్ద ఎత్తున చేస్తున్నాము. ఈ దీంట్లో స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లతో పాటు ఎవరైతే హ్యూమన్ ట్రాఫికింగ్ గురైన విక్టిమ్స్ కూడా మన మధ్యలో ఉన్నారు, ఆ ఫ్యామిలీ నుండి చైల్డ్ ట్రాఫికింగ్ గురైన వాళ్ళు ఉన్నారు, చైల్డ్ ఇష్యూస్ కు అబ్యూస్ గురైన వాళ్ళు కూడా ఈ రోజు ఇక్కడ అందరితో కలిపి చేయడం అనేది జరుగుతుంది.
National Human Trafficking Day against the human trafficking గురించి రకరకాల కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం ప్రజల్లోనూ మరియు చైతన్యవంతులను చేసి రైల్వే స్టేషన్లో మెయిన్గా మన రైల్వే ప్రోగ్రామ్స్ అంటే డిఫరెంట్ స్టేషన్లు అంటే మన కడప రైల్వే స్టేషన్ అనేది మెయిన్గా ఆ, చెన్నై నుంచి బాంబే వరకు ఎక్కువ మంది పిల్లలు లేకపోతే వాళ్ళు ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి ఒకసారి హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా జరగవచ్చు. దీంట్లో భాగంగానే మన పోలీస్ పర్సనల్ కూడా చాలా మంది పిల్లల్ని రెస్క్యూ చేసి వాళ్ళందరినీ ఫ్యామిలీస్ రీఇంటిగ్రేట్ చేయడం కానీ, తర్వాత వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కలిగించడం కానీ, తర్వాత వాళ్ళకి ఎడ్యుకేషన్ ని ఆ, ఇతర ఇతర సహాయక సహకారాలను కూడా అందించడం జరుగుతుంది. ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది అసలు ఎందుకు జరుగుతుందంటే మెయిన్ గా ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, లేకపోతే ఆ పావర్టీ వల్ల కావచ్చు, ఈ రకరకాల కార్యక్రమాల వల్ల హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది జరుగుతుంది. ఆ హ్యూమన్ ట్రాఫికింగ్ మీద ప్రజలకు అవగాహన కలిగించి ఆ ట్రాఫికింగ్ వల్ల చిక్కుకో చిక్కుకోకుండా మనం పిల్లల్ని రక్షించడానికి, వాళ్ళకి ఎడ్యుకేషన్ కానీ ఇతర సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం.